ఇవాళ telangana జాతిపిత, telangana రాష్ట్ర ప్రదాత, తన జీవితాన్నంతా ప్రత్యేక రాష్ట్రం కోసం పణంగా పెట్టి పోరాడిన విద్యావేత్త, ఈ అనేక ఉద్యమాలకు అంకురార్పణ చేసినటువంటి మహామేధావి అయిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ వర్ధంతి. ఇవాళ ఆయనకు telangana రాష్ట్రంలోని బీసీలమందరం కూడా ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం. ఆయన ఆశయ సాధన కోసం ఆయన ఉన్నప్పుడే, బ్రతుకున్నప్పుడే ఒక మాట చెప్పిన బ్యానర్లో కూడా అదే పెట్టినాం. telangana వచ్చాక మరో ఉద్యమం చేయాలని చెప్పి ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఏదైతే చెప్పిండో ఆ ఉద్యమమే ఇవాళ telangana రాష్ట్రంలో ప్రారంభమైంది. telangana రాష్ట్రంలో బీసీలకు రాజ్యాధికారం రావాలనేటువంటి జయశంకర్ సార్ కలను నెరవేర్చే విధంగా ఇవాళ ఆయన వర్ధంతి రోజు సంకల్పం తీసుకుంటూ ఏదైతే సుదీర్ఘ 6 దశాబ్దాల కాలం పాటు telangana ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం సాగితే 1969లో జరిగినటువంటి తొలిదశ ఉద్యమంలో 369 మంది telangana బిడ్డల్ని పిట్టళ్ళు కాల్చినట్లు కాల్చి, అఫీషియల్ గా పిట్టళ్ళు కాల్చినట్టు కాల్చినటువంటి నరరూప రాక్షసుడు, telangana ద్రోహి అయినటువంటి కాసు బ్రహ్మానందరెడ్డి పార్కు దగ్గర ప్రారంభమైతా ఉంది ఈ ఉద్యమం. ఇవాళ ఈ కాసు బ్రహ్మానందరెడ్డి పార్కు పేరును telangana బీసీల మందరం కూడా telangana జాతిపిత ప్రొఫెసర్, telangana జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ సార్ నేషనల్ పార్క్ గా దీని పేరు మార్చుకుంటున్నాం. ఈ పార్కును ఇక నుంచి telangana జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ నేషనల్ పార్క్ గా మార్చుకుంటున్నాం. దీన్ని మార్చమని మేము ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తలేం, ఎందుకంటే మాకు మేముగా మార్చుకుంటున్నాం. అయితే ఈ కార్యక్రమానికి చాలా మంది బీసీ పోలీసులు కూడా రావడం సంతోషదాయకం. చాలా మంది వచ్చి ఇవాళ బీసీ పోలీసులు కూడా మేము కూడా బీసీలమే అన్నా అని చెప్పి నిలబడ్డందుకు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక telangana రాష్ట్రంలో జయశంకర్ సార్ ఆశయ సాధన కోసం 2028లో బీసీ ముఖ్యమంత్రిని ఈ telangana రాష్ట్రానికి చేయాలనేటువంటి ఏకైక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. అందులో మా telangana మహనీయులైనటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్ పేరును కేబీఆర్ పేరుకు పార్కు మార్చుకుంటూ, అలాగే మా ఇంకొక నేత, మా ఆనిముత్యమైనటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీకి భారతరత్న ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ, అలాగే తెలుగు తల్లి ఫ్లైఓవర్ పేరును బెల్లి లలిత ఫ్లైఓవర్ గా, అలాగే మాధవరెడ్డి ఫ్లైఓవర్ ను శ్రీకాంతాచారి ఫ్లైఓవర్ గా మార్చాలనేటువంటి ఇలా మా మహనీయుల పేర్లతోటి ఈ పార్కులు ఉండాలి. త్యాగాలు మాయి, భోగాలు మీ అన్నట్టు పేర్లు మీకుంటే ఇవాళ మేము చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము. మొత్తం తెలంగాణ ఉద్యమాన్ని అణిచివేసి ఈ ప్రజల ఆకాంక్షను తొక్కిపెట్టినటువంటి కాసు బ్రహ్మానందరెడ్డి అనేటువంటి దుర్మార్గుడు, అతని పేరు మీద ఇక్కడ నేషనల్ పార్క్ ఉండడం ఇది తెలంగాణ జాతిని అవమానించడమే తప్ప ఇంకొకటి కాదు. అందుకోసమే ఇవాళ నుంచి ఈ ఏదైతే కాసు బ్రహ్మానందరెడ్డి పేరుందో ఆ పేరును తొలగిస్తూ ప్రొఫెసర్ జయశంకర్ నేషనల్ పార్క్ గా ఇది నామకరణం చేసుకుంటా ఉన్నాం. అయితే ఇంకో ఇక్కడ ప్రభుత్వాన్ని పేరు మార్చుడు కాడ మేమేం డిమాండ్ చేస్తలేం, కానీ ఆ నరరూప రాక్షసుని విగ్రహాన్ని అక్కడి నుంచి తొలగించి అక్కడ ప్రొఫెసర్ జయశంకర్ సార్ విగ్రహాన్ని మీరు పెట్టండి అని చెప్పి చెప్తా ఉన్నాం. ఒకవేళ మీరు పెట్టకపోతే రేపటి మా ప్రభుత్వం బీసీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఖచ్చితంగా అక్కడ కాసు బ్రహ్మానందరెడ్డి విగ్రహాన్ని ప్రొక్లైనర్ తో పెకిలిచ్చి అవతల పడేసి సగర్వంగా నిలువెత్తు విగ్రహాన్ని మా జయశంకర్ సార్ విగ్రహాన్ని అక్కడ పెట్టుకుంటాం. ఇక ఇదొక్కటే కాదు, ఇంకా చాలా పార్కుల పేర్లు, చాలా హాస్పిటల్ల పేర్లు కూడా వాళ్ళ పేర్లతో ఉన్నాయి. ఎట్టి పరిస్థితిలో ఈ తెలంగాణ విధాన ప్రత్యేక రాష్ట్రాన్ని అవమానించినటువంటి వ్యక్తుల పేర్లు ఉండడానికి వీల్లేదు. ఇది ఈ తెలంగాణ రాష్ట్రం బీసీలది, ఈ తెలంగాణ రాష్ట్రం అణగారిన వర్గాలది. కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీల మందరం కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో మా ఉనికిని చాటుకోవడం కోసం, మా ఉనికిని నిలబెట్టుకోవడం కోసం ఈ కార్యక్రమాలన్నీ చేపడతా ఉన్నాం. ఇవాళ కేబీఆర్ పార్క్ ఒక్కటే కాదు, ఇంకా చాలా వాటి పేర్లు మార్చేది ఉంది. ఆ పరంపర ఉద్యమ కార్యాచరణగా ముందుకు తీసుకొని పోతాం. అలాగే మన బీసీ నాయకుడు మన మదన్ మోహన్ అన్న, అలాగే మన విష్ణు అన్న, మన BC JAC coordination committee chairman అయినటువంటి సుధగాని హరిశంకర్ గౌడ్ గాని, అలాగే ఇక్కడికి విచ్చేసిన మా సోదరిమణులు గాని, మా బీసీ పొలిటికల్ జేఏసీ నాయకులందరం కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ఒక రిక్వెస్ట్ రూపంలో చెప్తా ఉన్నాం. కాసు బ్రహ్మానందరెడ్డి విగ్రహాన్ని మీరు తీస్తారా, మమ్మల్ని తీయమంటారా, మీరే డిసైడ్ చేసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఉండాల్సింది మా ప్రొఫెసర్ జయశంకర్ సార్ నిలువెత్తు విగ్రహం ఉండాలి ఇక్కడ. ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పోలీస్ మిత్రులందరికీ, బీసీ సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
42% రిజర్వేషన్ లేకుండానే పంచాయతీ ఎలక్షన్లకు పోతున్నారు.
ఇప్పుడు ఇది సబ్జెక్ట్ డివియేట్ అవుతుంది బాయ్ సాబ్. 42% పంచాయతీ మేము లోకల్ బాడీ ఎన్నికల్లో చూసుకుంటాం. బీసీలము ఆ విధానం ఆ తర్వాత ప్రకటిస్తాం. ఆ రోజు మళ్ళీ మీకు చెప్తాం.
10 సంవత్సరాలు అయిన తర్వాత మల్లన్న గారు, 10 సంవత్సరాలు అయిన తర్వాత ఇప్పుడు గుర్తుకొచ్చిందా?
మీరు మాట్లాడతారా? ఒక్క నిమిషం.
ఇప్పుడు ఎప్పటి నుంచో చేయాల్సిన దాన్ని ఇప్పుడు ఎందుకు మరి ఈ విషయాలు ఎప్పుడైనా తీసుకుంటారు?
రైట్. 10 సంవత్సరాల పాటు కాసు బ్రహ్మానందరెడ్డి తాత అధికారంలో ఉన్నాడు. ఈడ ఆయన తాత అసలు మనిషి ఈడ అధికారంలో ఉండే, అందుకోసమే సాధ్యపడలేదు. ప్రజాస్వామ్యయుతంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం ఉంది కాబట్టి ఇప్పుడు సాధ్యపడుతుందని చేస్తున్నాం.
మీరు ఈ విషయాన్ని అంటే లేవనెత్తే అవకాశం
100% లేవనెత్తుతాం. మా నాయకుడు, మా బీసీల ఆరాధ్య దైవమైనటువంటి మా ప్రొఫెసర్ జయశంకర్ గాని, మా కొండా లక్ష్మణ్ బాపూజీ గాని, మా మిగతా మారోజు వీరన్న గాని వీళ్ళందరి అంశాలను లేవనెత్తుతాం. మా ఉద్యమమే ఇక బీసీ ఉద్యమం. మాకు తిన్నా లేసినా పడుకున్నా బీసీ పంచాయతీ ఉంటది. రేపు మరో తెలంగాణ ఉద్యమాన్ని తరపించే విధంగా ఈ మహనీయుల ఆశయాలను ముందుకు తీసుకుపోతాం.
ఒకవైపు రెడ్డి ప్రభుత్వం అంటూనే విమర్శిస్తూనే మళ్ళీ అదే రెడ్డి ప్రభుత్వం ఇది ఎట్లా చేస్తుంది అనుకుంటున్నారు మీరు? మరి
వాళ్ళు చేయకపోతే మేము చేస్తాం అంటున్నాం కదా, వాళ్ళు చేయకపోతే మేము చేస్తాం 100%.
డెడ్ లైన్ విధిస్తారా విగ్రహం తొలగించడానికి?
డెడ్ లైన్ 2028 dead line.
ఎప్పటిలో?
అప్పటిదాకా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత డెడ్ లైన్ ఏముండదు, డైరెక్ట్ గా డెత్ లైనే.